శ్రీరామ తారక బ్రహ్మ విద్యా మహామంత్రము ఏక లక్ష జప పురచ్చరణ నిమిత్తార్థమై మండల దీక్షను గైకొని లక్ష జపం చేసిన తరువాత ఈ శ్రీరామ మహామంత్రం యొక్క దశమాంశాన్ని అనగా పదివేలు రామతర్పణం చేస్తూ ఉన్నారు. తర్పణం అనంతరము దశాంశము అనగా వెయ్యి రామతర్పణాన్ని రామంత్రాన్ని మార్జనం చేస్తారు. మార్జనం అనంతరము దశాంశము అనగా నూట ఎనిమిది హోమము, హోమములో దశాంశము అన్నదాన సంతర్పణతో ఈ యొక్క రామ తారక మహామంత్ర పురచ్చరణ కార్యక్రమం పూర్తవుతుంది. ఇది జన్మలో ఒక్కసారైనా ఈ యొక్క పురచ్చరణ చేయటం ప్రతి మానవుడికి కూడా ముక్తిదాయకము మోక్షదాయకమై ఉన్నది. ఉపదేశ మంత్రముగా రామతారక మహామంత్రాన్ని గైకొన్న తర్వాత సద్గురు యొక్క అనుగ్రహంతో ఈ రామతారక పురస్కరణ విధానాన్ని కూడా చేయవలసిన అవసరం ఉంది.
వస్తుంది వస్తుంది. వచ్చేసింది.
అదే కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉన్నది. హరి ఓం, శుభం భూయాత్.
ఐదు నిమిషాలు తయారు ఐదు నిమిషాలే.
కూర్చో, అలా కూర్చో.
ఆవిడ
కూర్చో, నీళ్ళు ముట్టుకో, అలాంటి పట్టుకో.
ఇలా నెత్తి మీద తీసుకెళ్ళాలి.
తీసుకో, దగ్గర అయ్యా దగ్గరికి పెట్టుకో, దగ్గరికి పెట్టుకో, ఆ పక్కన పెట్టుకో, ఈ పక్క ఎడ చేతి దగ్గర పెట్టుకో.
ఈ ఎడమ అయ్యి బాబు అయ్యి ఇటువే పెట్టు, ఇటువే పెట్టు.
ఆ వద్దంతా పాలు తీసుకో, అలాగా ఎడ చేతితోటి ఎడ చేతితో తీసుకో పాలు.
ఆ.
ఆ చేతిలో పట్టుకో చెప్పు, చెయ్యి
బియ్యం అక్షంతలు వచ్చేది, బియ్యం
ఇలా పెట్టు, ఇలా
పెట్టు,
పాలు వచ్చేది.
పెట్టు.
ఇలా అనుకోండి.
ఇలా ఇలా
చెయ్యి పెట్టు. ఓం చెప్పు, ఓం శ్రీం రామ రామాయ నమః తర్పయామి నమః.
ఓం శ్రీ రామ రామాయ
మూడు సార్లు వేసేయకు.
ఈ ఏళ్ళు మించి ఇలా కిందకి వెళ్ళాలి మూడు సార్లు.
ఓయ్, మంత్రాల కాలంలో ఒకసారి వేయాలి. మళ్ళా ఓం శ్రీం రామ రామాయ నమః తర్పయామి తర్పయామి నమః.
ఓం శ్రీం ఓం శ్రీం రామ రామాయ నమః తర్పయామి నమః.
పోయి మంత్రం చెప్పాలి.
పోయి.
మళ్ళీ అలా వంపకూడదు, అలాగే ఉండాలి.
తర్పయామి నమః అనాలి, అనాలి. ఓం శ్రీం రామ రామాయ నమః.
ఇంకా టీవీ అలా
సమర్పయామి నమః.
శ్రీం రామ్ రామాయణ తర్పయామి. లాస్ట్ తర్పయామి నమః మంత్రం అయిపోయింది.
తర్పయామి నమః.
మంత్రం సార్లు చెప్తున్నాను, మంత్రం ఒకసారి.
ఆచమనీయం సమర్పయామి. గం గణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానమనంతరే వస్త్రార్థం పుష్పం పరికల్పయామి. ఓం గం గణపతయే నమః. యజ్ఞోపవేతం.
గం గణపతయే నమః.
యజ్ఞోపవేతం సమర్పయామి. గం గణపతయే తత్వాత్మికాయే గం గణపతయే నమః. గంధం సమర్పయామి. ఓం ఆకాశతత్వాత్మికాయే గం గణపతయే నమః. పుష్పం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామాన్యః కుంకుమార్చన పూజాం అక్షతాన్ పూజాం సమర్పయామి.
అగరత్తులు.
ధూపమాగ్రాపయామి. ధూపం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
దీపం సమర్పయామి.
ధూపదీపానంతరే నైవేద్యం వడకండ నైవేద్యం సమర్పయామి. ఓం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్సద్వర్తన సమర్పించండి. అమృతమస్తు అమృతమస్తర్ణమసి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అమృతధర్మస్సు ఉత్తరాపోసం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాద ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. బ్రహ్మార్పణమస్తు బ్రహ్మార్పణమస్తు బ్రహ్మార్పణమస్తు. భోగివాల కర్పూర దళిత ముక్త తాంబూల ముద్రీయతాం. శ్రీ మహాగణాధిపతే నమః. లక్ష్మీ గణపతే నమః. లక్ష్మీ గణపతి యంత్రస్వరూపాయ నమః. తాంబూలం సమర్పయామి.
సర్వాయ శుద్ధ.
సమర్పయామి.
లక్ష్మీ గణపతి అంతర్దేవతాయై నమః. కర్పూర నీరాజనం సిద్ధయః నీరాజనం సమర్పయామి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూర నీరాజనం సమర్పయామి.
గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద.
విఘ్నరాజో గణాధిప ధూమకేతు
ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామానియ పట్టే శృణుయాదపి శ్రీ మహా గణాధిపతయై నమో నమః. దివ్యశ్రీ మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ లక్ష్మీ గణపతి దేవతాయ నమః. దివ్యశ్రీ
ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
శ్రీ శ్రీ పాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే సరస్వనయ స్వాహ. శ్రీపతి శ్రీ పాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ. గిరిజా శ్రీ పాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ.
గిరిజాపతిం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం
గ్లౌం గణపతి వరవర సరస్వనయ స్వాహ. రతిం పూజయ శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
గణపతయే వరవరదే
పుష్పానయ స్వాహ. రతిం పతిం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ. మహి
మహి శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతి వరవర సరస్వనయ స్వాహ. రతిం మహీపతిం శ్రీపాదుకం పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ. మహాలక్ష్మి
మహాలక్ష్మీ శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతి వరవర సరస్వనయ స్వాహ. మహాలక్ష్మీపతిం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతి వరవర సరస్వనయ స్వాహ.
బుద్ధిం
బుద్ధిం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ.
శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ.
సమృద్ధిం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ.
సమృద్ధి ప్రమోద శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరదే స్వాహ.
క్రాంతి శ్రీపాదుకం శ్రీ
క్రాంతి శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
వరదే సరస్వనయ స్వాహ.
స్వాహ. సముఖ శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతి వరవర సరస్వానయ స్వాహ.
మదనావతి
మదనావతి శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గణపతి వరదాయ స్వాహ. దుర్ముఖ
దుర్ముఖ
శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతి వరవర సరస్వానయ స్వాహ.
మదద్రవే
మదద్రవ్య శ్రీపాదుకం శ్రీ పూజయామి తర్పయామి నమః. గణపతి వరవర సరస్వానయ స్వాహ.
అవిఘ్న
అవిఘ్నం శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతి వరస్వనయ స్వాహ.
స్వాహ.
ద్రావిణి
ద్రావిణి
ద్రావిణి శ్రీపాదుకం శ్రీ పూజయామి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గణపతి వరస్వనయ స్వాహ.
స్వాహ.
విఘ్నకర్తృ
విఘ్నకర్తృం
విఘ్నకర్తృ శ్రీపాదుకం శ్రీ పూజయామి తర్పయామి నమః.
వరవరదే సర్వధర్మస్వనయ స్వాహ. వసుధర.
మళ్ళీ చెప్పండి.
ఇంతవరకు జరిగినటువంటి పూజా కార్యక్రమం గణపతి పురస్చరణ కార్యక్రమం. అంటే కార్తీక మాసం ప్రారంభం నుండి మార్గశిర పౌర్ణమి దత్త జయంతి వరకు నలభై ఐదు రోజులు జరిగేటటువంటి మండల దీక్ష కార్యక్రమంలో గణపతి యొక్క మూల మంత్రాన్ని లక్ష జపం చేసి అందులో దశాంశం పదివేలు గణపతికి యంత్రం మీద తర్పణాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం గణపతి తర్పణాలు. తర్పణంలో దశాంశం మార్జనం, ఆ దీని తర్వాత జరిగే కార్యక్రమం మార్జనము, మార్జనంలో తద్దశాంశం హోమం, గణపతి హోమం జరుగుతుంది. హోమేన తద్దశాంశం అన్నదానం. ఈ విధంగా పురస్కరణ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఏ దేవుడి అనుగ్రహం పొందాలన్నా ఆ దేవుడి యొక్క మూల మంత్రాన్ని సద్గురువు ద్వారా ఉపదేశం పొందినప్పుడు ఆ ఉపదేశం తీసుకున్నటువంటి మంత్రాన్ని అక్షర లక్షలు జపం చేసేటటువంటి సాంప్రదాయమే ఈ యొక్క మంత్ర పురస్కరణ దీక్ష కార్యక్రమం. అక్షర లక్షలు చేయలేకపోయినా కనీసం అధమాధమంలో ఒక లక్షైనా జప పురస్కరణ చేసి ఆ మంత్రాన్ని సిద్ధి పొందాల్సిన అవసరము మన హైందవ ధర్మంలో ఉంది. అటువంటి ధర్మానుసారంగానే ఈ రోజున మనం ఆశ్రమంలో ఈ యొక్క గణపతి తర్పణ కార్యక్రమం జరుగుతుంది. గణపతి దీక్ష ప్రారంభించినప్పుడు మనకి ముప్పై ఎనిమిది రోజులు పూర్తయింది. ఇంకా ఈ తర్పణంలో మూడు రోజులు జరుగుతుంది. ఇది ఇంకా ఆరు రోజులు ఉంటుంది. అయిన లాస్ట్ రోజున మార్జనాలు ఉంటాయి. మార్జనాల అనంతరం హోమం ఉంటుంది. హోమం అనంతరం అన్నశాంతి ఉంటుంది. ఈ విధంగా ఈ గణపతి తర్పణ కార్యక్రమం అనేది మనకు ఆశ్రమంలో చేయడం చాలా మనందరికీ ఆనందదాయకము. ఆ గురుదేవుడి యొక్క కాటూరు వీరభద్రానంద రాజయోగుల వారు ఏనాడైతే మనకి ఈ మొక్కను ఈ వృక్షానికి ఇంత వృక్షంగా ఎదిగేటట్లుగా అనుగ్రహించారో వారి పాదపద్మాలకు మరొకసారి ప్రణామం చెల్లించుకుంటూ, అలాగే మా గురుపీఠంలో ఉన్నటువంటి గురువులందరికీ కూడా సదానందుల వారు, అలాగే అమృతానంద గురుదేవుల వారు శ్రీ విద్యా సాంప్రదాయంలో దీక్షనిచ్చినటువంటి అమృతానంద గారికి ప్రణామాలు మనం చెల్లించుకుంటూ ఇటువంటి పురస్చరణ మనం అనేకంగా చేయాలండి. ప్రతి మంత్రానికి పురస్చరణ జరగాలి. పురస్చరణ ఒకసారి జరగడం కాదు, అనేక సార్లు కూడా పురస్చరణ చేయాలి. ఎప్పటి వరకు చేయాలి పురస్చరణ కార్యక్రమం అంటే ఎప్పటి వరకు అయితే ఆ మంత్రాధిష్టాన దేవత మనకి దర్శనమిస్తాడో అంతవరకు పురస్చరణ చేయమని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ మంత్ర పురస్చరణ విధానం గురువుల ద్వారా మాత్రమే దొరుకుతుందండి. ఎవరికైతే గురువులు ఉంటారో వాళ్ళకి పురస్చరణ విధానం కూడా ఉంటుంది. అటువంటి పురస్చరణ విధానం చేయించడం గురువుల బాధ్యత, చేయటము శిష్యుల బాధ్యత. ఈ పురస్చరణ అయిన అనంతరం కూడా యథాశక్తితో సద్గురువుని ఆ మనము గౌరవించుకొని సత్కరించుకునే బాధ్యత కూడా ఈ పురస్చరణలోనే ఉంటుంది. దాంతో గురువు సంతృప్తి లాభేన సకల జీవితం సుఖప్రాప్తి లభ్యేన అని చెప్పేసి గురుగీత కూడా మనకు చెప్తా ఉంది. గురువు సంతృప్తి చెందితేనే మనం ఏ దీక్ష చేసినా ఏ పురస్కారం చేసినా కూడా మనకి ఆ ఫలితాన్ని పొందుతామని చెప్పి గురుగీత శాస్త్రం ప్రమాణకంగా ఉంది. కాబట్టి అటువంటి ఈ యొక్క కార్యక్రమం, అలాగే మన శిష్యులందరూ కూడా రామనామ దీక్షలో ఉన్నారు. వాళ్ళు రామతారకాన్ని ఏకలక్ష జప పురస్కారం చేశారు. వాళ్ళు ఈవేళ తర్పణ చేస్తూ ఉన్నారు. ఈ తర్పణ అనంతరం హోమం కూడా జరుగుతుంది వాళ్ళకు కూడా. మొత్తం మీద మన ఆశ్రమం తరపు నుంచి పదిహేను మంది ఈ యొక్క ఆ పురస్కరణ విధానం కార్యక్రమంలో అందరూ కూడా దీక్ష తీసుకుని ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహించి వాళ్ళకి శ్రీరామ దర్శనాన్ని ప్రసాదించాలని, వారి పురస్కరణ కార్యక్రమం పూర్తి అయ్యేసరికి రామ దర్శనం రామసిద్ధి కలగాలని వాళ్ళందరినీ కూడా నేను ఆశీర్వదిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నాను. హరి ఓం, శుభం భూయాత్.
గణపతి
చూసావా?
ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గణపతి వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గణపతి వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి నమః. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం క్లీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి. ఓం శ్రీం హ్రీం వరద సర్వదర్శనం తర్పయామి.
నమః.
ఓం శ్రీం హ్రీం.